త్వరలో ప్రారంభం కానున్న గణేష్ ఉత్సవాలకు సంబంధించి భద్రతా ఏర్పాట్లపై రాచకొండ పోలీస్ కమిషనర్ శ్రీ శ్రీధర్ బాబు ఐపీఎస్ భాగ్యనగర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో నేరేడ్మెట్లోని కమిషనర్ కార్యాలయంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. హాజరైన వారితో చర్చించి క్షేత్రస్థాయిలో గణేష్ ఉత్సవ నిర్వాహకులు ఎదుర్కొనే సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారం కోసం సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో కమిషనర్ గారు మాట్లాడుతూ గణేష్ విగ్రహాల ఏర్పాటు మరియు నిమజ్జనం ప్రణాళిక ప్రకారం జరిగేలా ఎక్కడా ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా నిర్వహించాలని పోలీస్ శాఖ కృషి చేస్తుందని, కమిటీల నిర్వాహకులు కూడా సహకరించాలని తెలిపారు. గణేష్ శోభాయాత్రలో ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా నిర్వహించడానికి పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో జరుపుకునే అతి పెద్ద ఉత్సవాల్లో ఒకటైన గణేష్ వేడుకలను భక్తులు శాంతియుతంగా ఘనంగా జరుపుకోవాలన్నారు. మండపాల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, గణేష్ వేడుకల్లో ఎక్కడా శాంతి భద్రతల సమస్య రానివ్వద్దని సూచించారు. ఉద్రిక్త పరిస్థితుల్లో కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదని, ప్రశాంతమైన వాతావరణంలో వేడుకలు జరిగేలా చూడాలని నిర్వాహకులు సూచించారు. మండపాల్లో డీజే ఏర్పాటుకు అనుమతి లేదని, గణేష్ మండపంలో రోజంతా వాలంటీర్లు తప్పనిసరిగా ఉండే విధంగా చూడాలని, రాత్రి సమయంలో కనీసం ముగ్గురు ఉండేలా చూసుకోవాలని మరియు భక్తుల సందర్శనను దృష్టిలో ఉంచుకుని మండపాలలో క్యూ లైన్లను ఏర్పాటు చేసేలా నిర్వాహకులు చర్యలు తీసుకోవాలని సూచించారు. తాత్కాలిక ప్రాతిపదికనైనా ఉత్సవాలు ముగిసే వరకు సీసీటీవీలు ఏర్పాటు చేసుకోవాలని, గణేష్ మండపాల నిర్వాహకులు కమిటీ వివరాలు, మండపాల బాధ్యత వహించే వారి వివరాలు, ఫోన్ నెంబర్లతో కూడిన ఫ్లెక్సీలను మండపంలో ఏర్పాటు చేయాలన్నారు. సమీపంలో ఉన్న చెరువు లేదా గుంటల లోతును బట్టి విగ్రహాల ఎత్తును నిర్ణయించి ఏర్పాటు చేయాలని సూచించారు. గణేష్ ఉత్సవ నిర్వాహకుల సౌలభ్యం కోసం ఇక నుండి Rachakonda police website online link ద్వారా స్థానిక పోలీసు వారికి నిర్ణీత వివరాలతో సమాచారం ఇవ్వాలని కమిషనర్ సూచించారు. ఇందుకోసం ఏర్పాటు చేసిన లింకును రాచకొండ పోలీస్ సామాజిక మాధ్యమాల అకౌంట్లలో ఇప్పటికే పోస్టు చేయడం జరిగిందని పేర్కొన్నారు. గణేష్ నవరాత్రోత్సవాల ఏర్పాట్ల నిర్వహణ, భద్రతకు సంబంధించిన రాచకొండ పోలీస్ అధికారులు, జీహెచ్ఎంసీ, అగ్నిమాపక శాఖ, నీటిపారుదల శాఖ, వైద్య శాఖ, విద్యుత్ రవాణా తదితర శాఖల అధికారులతో సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అవసరమైన మేరకు అన్ని శాఖల అధికారుల ఫోన్ నెంబర్లతో కూడిన బుక్లెట్లను త్వరలోనే గణేష్ ఉత్సవ నిర్వాహకులకు అందిస్తామని పేర్కొన్నారు. వీరందరితో కలిసి సమన్వయం చేసుకుంటూ శాంతియుతంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు సజావుగా జరుపుకునేలా చూడాలన్నారు.
నిమజ్జనోత్సవానికి అవసరమైన పోలీస్ బందోబస్తు, స్విమ్మర్స్, నిమజ్జనానికి వినియోగించే క్రేన్స్, లైటింగ్, సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. నిమజ్జనం సందర్భంగా చెరువులు, ఇతర నిమజ్జన నీటి గుంటల వద్ద వీధి దీపాలు, ఫ్లడ్ లైట్లు, అవసరమున్న మేర క్రెయిన్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. భక్తుల సౌకర్యార్థం గణేష్ నిమజ్జనం జరిగే చెరువు కట్టల వద్ద టెంట్లు, విద్యుత్ లైట్లు, బారికేడ్లను, మంచినీటి సౌకర్యం, మొబైల్ టాయిలెట్ల ఏర్పాటు, వైద్య సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. విద్యుత్ లైట్లు, బారికేడ్లను, మంచినీటి సౌకర్యం, మొబైల్ టాయిలెట్ల ఏర్పాటు, వైద్య సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో G H M C zonal commissioner Hemant Keshav Patil I A S, L B Nagar D C P Praveen Kumar I P S, D C P D C P S B Karunakar, D C P crimes Aravind Babu, D C P Muralidhar, D C P traffic Srinivas, D C P Maheshwaram Sunitha Reddy, L B Nagar Medchal అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి, పలువురు ఎంసీపీలు, భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి, విశ్వ హిందూ పరిషత్, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అంటే చాలా ప్లేస్లలో రావడం ఏమవుతుందంటే వాళ్ళకి తెలియదు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలి. ఒకవేళ ఎలక్ట్రిక్ వైర్ పట్టుకోవడము, సరిగా వైర్ సరిగా పెట్టుకోకపోవడము, అప్పుడు చిన్నపిల్లలు ముట్టుకొని మన ఎలక్ట్రిక్ కరెంట్ షాక్ వచ్చి ఏమైనా అయిన ఇష్యూస్ కూడా ఉన్నాయి. అలా జరగద్దని ఆ రూట్లో మేము ఏమైనా రోడ్లు, ఇప్పుడు జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ వచ్చారు, సార్కి రిక్వెస్ట్ చేసి రోడ్డు చేయడం చెప్పడము, కలెక్టర్ గారికి చెప్పి ఇంకేమైనా బెటర్ వేస్ చేయడము చేయడానికి వీలు ఉంటుంది. కాబట్టి మీరు పర్మిషన్ లాంటి ఇంటిమేషన్ ఇస్తే మేము దానికి బెటర్గా మీకు ఫెసిలిటేట్ చేస్తాం. ఈసారి మనము ఆర్టీసీ వాళ్ళు బెటర్ what call mechanics ఉంటారు, హెవీ మెకానిక్స్ ఉంటారు. మామూలుగా పెడితే ఒకసారి బ్రేక్ డౌన్ అయితే లేట్ అవుతుంది కాబట్టి అలా కాకుండా మంచి మెకానిక్స్ పెట్టి ఎక్కడైనా వెహికల్ బ్రేక్ డౌన్ అయినా లేకపోతే ఎక్కడైనా what call like some technical snag ఉన్నా దాన్ని తొందరగా రెక్టిఫై చేయడానికి మేము జోనల్ కమిషనర్ డిపో మేనేజర్తో మాట్లాడి ఆఫీసర్స్లో మీ దగ్గర అందుబాటులో ఉంటాడు, ఒక జంక్షన్స్లో పెడతాం. Whenever it's required we will get you to into that. అయితే మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తే ఏంటంటే మీరు ఎక్కడైతే గణేష్ త్రీ ఫేజెస్ ఉంటాయి, పెట్టే ముందు, పెట్టిన తర్వాత, ఇమ్మర్షన్ రోజు, ఈ మూడు రకంగా మనం ఆర్గనైజ్ చేసుకుంటాం. సో పెట్టక ముందు ఏంటంటే ఒకటి మేము కోరుకుంటే ఏంటంటే మీరు రోడ్డు అబ్స్ట్రక్షన్ అయ్యే విధంగా పెట్టకండి. మీరు పెట్టే గణేష్ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా చేయండి. మేము కూడా అన్ని విజిట్ చేస్తాం. మీరు మా అధికారులను పిలవండి, మేము అన్ని అన్ని ఆల్మోస్ట్ అన్ని పండాల్స్ వస్తాము. దేవుడికి మేము కూడా మా యొక్క భక్తి శ్రద్ధ పరిష్కరిస్తాం. కాబట్టి మీరు తప్పకుండా మమ్మల్ని ఇన్వైట్ చేయండి. మా వాళ్ళందరూ అధికారులు ఎస్పీ దగ్గర నుంచి వస్తారు. ఆ ఆ టైంలో మీరు రావడం ఇబ్బంది లేకుండా, ప్రజలు రావడం ఇబ్బంది లేకుండా ఉండడానికి రోడ్డుకు సరైన మార్గం ఇస్తూ వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ మీద వీలుగా ఉండగా చేయండి. తర్వాత అది ఎప్పుడూ చెప్తున్నాము, డిస్ప్యూటెడ్ ఏరియాస్ పెట్టకండి, అనవసరం మనకి. అంటే మంచిగా జరిగే పండుగని మనం ఈ చిన్న విషయాల్లో గొడవ చేసుకొని చేయకుండా, డిస్ప్యూటెడ్ ఏరియాలు కాకుండా ఇంతకుముందు పెట్టినది ఏదైతే ఉంటుందో ప్రాపర్గా మీకు ఇబ్బంది లేని ప్లేస్ ఉంటుందో దాంట్లో మీరు ఏర్పాటు చేసుకోండి గణేషాస్ని పెట్టేటప్పుడు, so that you not have any problem of that sort. That's one request. Electricity ఇవన్నీ ఏమేమి ఉంటాయో ప్రాపర్ వైరింగ్ ఫిట్టింగ్ అవి చేసుకోండి. మన వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. అక్కడ నైట్ తప్పకుండా ఒక ముగ్గురు నన్ను మినిమం ఉంచండి. అంటే ఏం చేస్తున్నారంటే పది దాకా తొమ్మిది దాకా ఉంటారు అందరూ, తర్వాత అందరూ వెళ్ళిపోతారు. లేట్ నైటే మనకి ఇష్యూ కాబట్టి round the clock twenty four by seven ఇవన్నీ అయిపోయే వరకు ఎవరో మినిమం ముగ్గురు మనుషులు అక్కడ ఆ, ఆ, గణేష్ దగ్గర ఉండేటట్టుగా మీరు మీరు ఎట్లా డ్యూటీ, మేము ఎట్లయితే టికెట్ వేసుకుంటాము, డ్యూటీ వేసుకుంటాము, మీరు కూడా పెట్టి మీ ఆర్గనైజేషన్స్ పెట్టుకుంటూ ఉండేటట్టుగా ఏర్పాటు చేయండి. దాని తర్వాత ఒకసారి స్ట్రే డాగ్స్ వచ్చి గణేష్ దగ్గర ఉన్నట్టు దీపం పడగొట్టడము, దాన్ని కమ్యూనల్ కలర్ రావడం చాలా.